ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్లో దాడి జరిగింది. ఈ ఉగ్రదాడిలో 26 మంది చనిపోయారు. 25 మంది భారతీయులు కాగా ఒకరు నేపాల్కి చెందినటువంటి వారు. ఈ దాడిని భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తం ఖండించిన బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఖండించవు. ఆ రెండు వాటి గురించి మనకు తెలుసు. అయితే దీని వెనుక బంగ్లాదేశ్ హస్తం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏప్రిల్ 21వ తారీఖున బంగ్లాదేశ్లో ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వ లీగల్ అడ్వైజర్ డాక్టర్ ఆసిఫ్ నజ్రుల్తో ఈ లష్కరే తోయిబా నేత ఇజార్ గాడు భేటీ అయ్యాడు. వీళ్ళిద్దరు కొన్ని గంటల పాటు మాట్లాడుకున్నారు. వీళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత తన ప్రధానమంత్రి అయినటువంటి యూనస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగిందంట. అక్కడ మీడియా కూడా దీన్ని ధృవీకరించింది. అయితే వీళ్ళు భేటీ అయిన తర్వాత అంటే మరుసటి రోజు ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్లో దాడి జరిగింది. ఈ పహల్గామ్లో దాడి తర్వాత మళ్ళీ ఏప్రిల్ 23వ తారీఖున కూడా వీళ్ళు భేటీ అయినట్లయితే మీడియా వర్గాలు తెలుపుతున్నాయి. దీని గురించి అయితే క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఎంత దారుణమో చూడండి. ఈ లష్కరే తోయిబా అనేది బంగ్లాదేశ్ నుండి అనేక దాడులు చేసింది. ముఖ్యంగా ఇజార్ గాడు ఇంతకుముందు భారతదేశం మీద దాడులు చేసినప్పుడు, ఉగ్రదాడులు చేసినప్పుడు ఈ బంగ్లాదేశ్ని స్థానికంగా చేసుకొని, బంగ్లాదేశ్ని కేంద్రంగా చేసుకొని అనేక దాడులు చేశాడు. అయితే ఈ దాడికి ముందు వీడు భేటీ అవ్వడం, ఇప్పుడు ఈ లీగల్ అడ్వైజర్ ఆసిఫ్ నజ్రుల్ కూడా వీళ్ళతో మాట్లాడడం, ఇది యూనస్కి కూడా తెలియడంతో దీని గురించి మన నిఘా వర్గాలు కూడా నిఘా పెట్టాయి. ఈ విషయాలు అయితే ఇప్పుడు బయటపడ్డాయి. అంటే దీని గురించి అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ భేటీ అందుకు కాదు, ఈ భేటీకి ఉగ్రదాడికి సంబంధం లేదు, అక్కడ ఇస్లామిస్టుల పైన కేసులు పెడుతున్నారు, దీని గురించి మాట్లాడడానికి ఇజార్ వచ్చాడు అని చెప్తుంది అక్కడ మీడియా, అక్కడ ఉన్నటువంటి నాయకులు. అంటే ఈ చుట్టుపక్కల మనకి ఎంత ప్రమాదం ఉందో చెప్తున్నాను. మీరు బంగ్లాదేశ్ అన్నా మనకు ప్రమాదమే, పాకిస్తాన్ ప్రమాదమే. కానీ మీరు ఇంకొకటి విషయం ఏంటంటే ఈ బంగ్లాదేశ్లో తయారవుతున్నటువంటి పశ్చిమ బెంగాల్ కూడా మనకి ప్రమాదమే. బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్, అలాగే పాకిస్తాన్ చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటివి. ఇంకా పశ్చిమ బెంగాల్ కూడా మన దేశంలో ఉంటూ బంగ్లాదేశ్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి మరి అక్కడ నాయకులు, ప్రధాన ముఖ్యమంత్రి వాళ్ళే కాబట్టి ఇక ఎన్ని దాడులైనా చేయొచ్చు.